కార్తీక మాసంలో వచ్చే అమావాస్య ఎలాంటి విధివిధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం సకల శుభాలు కలుగుతాయో ఇప్పుడు చూద్దాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. అందులోనూ కార్తీక మాసంలో వచ్చే ఆదివారంతో కూడిన అమావాస్య ఎంతో శక్తివంతమైంది. ఆ రోజు ఇంటి సింహద్వారంపై భాగంలో ఒక మూట వేలాడదీస్తే ఇంటికి ఉన్నటువంటి నకారాత్మక శక్తులను తొలగిపోతాయి. ఎవరైనా ఇంటికి ఎవరైనా ప్రయోగాలు చేసిన, బ్లాక్ మ్యాజిక్కులు చేసిన, ఇంట్లో సభ్యులకు బ్లాక్ మ్యాజిక్ చేసిన, ఇంట్లో సభ్యుల మీద ప్రయోగాలు చేసిన, ఎదుటి వాళ్ల ఏడుపు ఇంటికి ఇంట్లో ఉన్న సభ్యుల మీద ఎక్కువగా ఉన్న శత్రు బాధలు ఉన్నా కానీ దిష్టి ఉన్న ఇలాంటివన్నీ పోవాలంటే కార్తీక మాసం ఆదివారంతో కూడిన అమావాస్య రోజు ఇంటి సింహద్వారానికి ఒక మూట తగిలించాలి. ఆ మూట ఏంటంటే ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. ఆ ఎర్రటి వస్త్రంలో పీసు తీయనటువంటి ఒక కొబ్బరికాయ ఉంచండి. కొబ్బరికాయ పీచు తీయకుండా ఉంచాలి. అలాగే గుప్పెడు నవధాన్యాలు ఆ ఎర్రటి వస్త్రంలో ఉంచండి. అదేవిధంగా ఒక ఇనుప మేకు ఉంచండి. కొద్దిగా పసుపు, కొంచెం కుంకుమ వేయండి. ఒక్క కాయలు అని ఉంటాయి, పదకొండు ఒక్క కాయలను వేయండి. పదకొండు మిరియాలు వేయండి. పచ్చ కర్పూరం కొద్దిగా ఆ ఎర్రటి వస్త్రంలో ఉంచండి. ఇవన్నీ కూడా ఉంచిన తర్వాత ఆ వస్త్రాన్ని మూటగట్టి ఆ మూటని ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. మళ్లీ వచ్చే అమావాస్య వరకు ఆ మూట అలాగే ఉండేలాగా చూసుకోండి. ఇంటి సింహద్వారం పైభాగంలో కార్తీక మాసం ఆదివారంతో కూడిన అమావాస్య రోజు ఈ మూట వేలాడదీస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మళ్లీ వచ్చే అమావాస్యకి ఆ మూట ఎక్కడైనా పారే నీళ్లలో వదిలిపెట్టండి, లేదా ఎవరు తొక్క చోట చేట్టు మొదట్లో వేయండి. అలాగే ఆదివారంతో కూడిన అమావాస్య కార్తీక మాసంలో వచ్చింది కాబట్టి ఆ రోజు లక్ష్మీదేవిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవి పూజ ఎలా చేయాలంటే లక్ష్మీదేవి ఫోటో దగ్గర దీపం వెలిగించేటప్పుడు ప్రమిదలో ఆవు నెయ్యి గాని నువ్వుల నూనె గాని పోసి ఒక ఒత్తి తూర్పు వైపు, ఇంకో వత్తి ఉత్తరం వైపు, ఇంకో వత్తి ఈశాన్యం వైపు చూసేలాగా మూడు వత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. ఆ దీపములో కొద్దిగా కుంకుమ పువ్వు వేయండి. ఆదివారంతో కూడిన అమావాస్య కార్తీక మాసం ఆ రోజు కుంకుమ పువ్వు కొద్దిగా లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచిన దీపారాధన ప్రమిదలో వేసినట్లయితే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే అత్తరు మీ దగ్గర ఉంటే అతరు కొద్దిగా కుంకుమ పువ్వులో కలిపి ఆ అత్తరు లక్ష్మీదేవి చిత్రపటానికి బొట్లు లాగా పెట్టండి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే కార్తీక అమావాస్య రోజు అన్నదానం చేస్తే చాలా మంచిది. ఎక్కడైనా దేవాలయంలో పదకొండు మందికి నిమ్మకాయ పులిహోర పంచి పెట్టండి. అంటే నిమ్మకాయ పులిహోర ప్యాకెట్లు పదకొండు మందికి ఇవ్వాలి. అలాగే రావి చెట్టు దగ్గర ద్వాదశ దీపం వెలిగించండి. అంటే మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి పన్నెండు వత్తులు వెలిగేలాగా రావి చెట్టుని దగ్గర దీపం పెట్టాలి. అంటే రెండు ఒత్తులు కలిపి ఒక వత్తులాగా చేయండి. మళ్లీ రెండు ఒత్తులు కలిపి ఒక కొత్తలాగా చేయండి. అలాంటి ఒత్తులు పన్నెండు విడిగా పెద్ద మట్టి ప్రమిదలు వేసి ఆవాల నూనె పోసి రావి చెట్టు దగ్గర దీపం పెట్టి రావి చెట్టుకు పన్నెండు ప్రదక్షిణాలు చేయండి. దీన్ని ద్వాదశి ఆదిత్య దీపం అంటారు. ఆదివారంతో కూడిన అమావాస్య కార్తీకమాసం ఆ రోజు ద్వాదశాదించే దీపం రావి చెట్టు దగ్గర వెలిగించండి. అలాగే కార్తీకమాస అమావాస్య రోజు తెల్లవారుజామున సన్నిటి స్నానం చేస్తే నెలరోజులు తెల్లవారుజామున సన్నీటి స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. కాబట్టి ఆ రోజు తప్పకుండా తెల్లవారుజామున సన్నిటి స్నానం చేయండి. అలాగే రాత్రికి భోజనం చేయకండి. ఎందుకంటే కార్తీకమాసంలో అమావాస్య రోజు గాని పౌర్ణమి రోజు గాని రాత్రిపూట భోజనం చేయకూడదని స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో ఉంది. కాబట్టి రాత్రికి భోజనం చేయొద్దు, కేవలం పళ్ళు మాత్రమే ఆహారంగా స్వీకరించండి. ఆదివారముతో కూడిన అమావాస్య కాబట్టి ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని గుమ్మానికి ఇరువైపులా సాయంకాలం పూట వెలిగించండి. ఆ దీపాలు ఎలా వెలిగించాలంటే మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా కూడా రెండు విస్తర్లు లేదా రెండు పళ్ల నుంచి అందులో రాళ్ల ఉప్పు కుప్పగా లాగా పోయండి. ఆ తర్వాత రెండు నిమ్మకాయలు తీసుకోండి. ఆ నిమ్మకాయలు నాలుగు భాగాలుగా కోయండి. మొదటి నిమ్మకాయ నాలుగు భాగాలుగా కోయాలి, రెండో నిమ్మకాయ నాలుగు భాగాలుగా కోయాలి. ఈ రెండు నిమ్మకాయలు కూడా గుమ్మానికి రెండు వైపులా ఉంచినటువంటి ఉప్పు కుప్పల మీద ఉంచి వాటి మీద పసుపు కుంకుమ వేసి ఉంచండి. ఈ ప్రత్యేకమైన విధివిధానాన్ని కార్తీకమాసం ఆదివారముతో కూడిన అమావాస్య రోజు సాయంకాలం పూట చేయాలి. గుమ్మానికి ఇరువైపులా రాళ్ల ఉప్పు పోయటం, రాళ్ల ఉప్పు మీద కోసినటువంటి నిమ్మకాయ చెక్కలు ఉంచి పసుపు కుంకుమ వేసి ఉంచటం ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించండి. మర్నాడు స్నానం చేశాక ఈ రాళ్ల ఉప్పు, ఈ నిమ్మకాయ చెక్కలు ఇవి ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో కాని పారే నీళ్లలో కాని వేయండి. ఇలా చేస్తే ఇంటికి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, ఇంట్లో సభ్యులకు ఉన్న నెగటివ్ ఎనర్జీ, అనారోగ్య సమస్యలు ఇవన్నీ తొలగింప చేసుకోవచ్చు. కార్తీక మాసం ఆదివారంతో కూడిన అమావాస్య సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే సూర్యుడు ప్రీతి కోసం గోధుమలు దానం ఇవ్వండి. ఒకటింపావు కేజీ గోధుమలు ఎరుపు వస్త్రంలో మూటగట్టి ఆ రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో కానీ, మధ్యాహ్న ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్య ప్రాంతంలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో గాని ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. అలాగే కార్తీక అమావాస్య రోజు దీపదానం చేస్తే కూడా మోక్ష ప్రాప్తిని సిద్ధింప చేసుకోవచ్చు. ఈ ప్రత్యేకమైన విధివిధానాలు పాటించండి. కార్తీక మాసం ఆదివారంతో కూడిన అమావాస్య సందర్భంగా సమస్త జాతక దోషాలు, నెగటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్ ప్రయోగాలు వీటన్నిటిని తొలగింపచేసుకుని సమస్త శుభాలను సిద్ధింపచేసుకోండి.